నమస్కారం అండి అందరికీ. మీరు ప్రతిరోజు యోగా చేస్తారా? ఫిజికల్ హెల్త్ బెనిఫిట్స్తో పాటు మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయని మీకు తెలుసా? ఎన్నో వేల రకాల యోగాసనాలు ఉన్నాయి. అన్నిటిలోనూ వృక్షాసనం ప్రత్యేకమైనది, నాకు బాగా నచ్చినది. మరి వృక్షాసనం వల్ల ఉండే మెంటల్ మరియు ఫిజికల్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. So welcome to our channel Maaa Talks. ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాము, కొంతమంది ఎక్కువసేపు నిలబడలేరు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళు మరియు కోర్ మజిల్స్ చాలా వీక్గా ఉంటాయి. కొంచెం సేపు నిలబడితే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అలాంటి వారు వృక్షాసనం ప్రతిరోజు కొంత సమయం ప్రాక్టీస్ చేస్తే కాళ్ళు మరియు కోర్ మజిల్స్ బలంగా అవుతాయి. బాడీ బ్యాలెన్స్ కూడా స్లోగా పెరుగుతుంది. మజిల్స్ అన్నీ స్ట్రాంగ్గా అవుతాయి కాబట్టి కింద పడిపోయి దెబ్బలు తగిలించుకునే ఛాన్సెస్ చాలా తక్కువ. వయసు పెరిగిన వారు కానీ, ఎక్కువ కూర్చుని పనులు చేసేవారు కానీ, లేదా ఎక్కువసేపు నిలబడలేని వారు ఈ ఆసనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మంచి బలం మరియు స్టెబిలిటీని తెచ్చిపెడుతుంది.